నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోయెను, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోయెను, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. పాతవి గతించిపోయెను, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోయెను, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోషకారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోషకారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. పాతవి గడిచిపోయెను, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గడిచిపోయెను, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు క్రమమైన రీతిలో ధ్యానం చేస్తుండగా, ఆ ధ్యానముల నేపథ్యంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, ఆ లేఖనానుసారమైన జీవితం జీవించడానికి దేవుని వాక్యం మనల్ని ప్రోత్సహిస్తుండగా, రండి ఈ క్రమమైన అధ్యయనం ద్వారా దేవుని వాక్యంలో బలపరచబడదాం, స్థిరపరచబడదాం, వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆనాడు దావీదు భక్తుని జీవితాలు, దావీదులోంచి ఈ లోకంలో జన్మించినటువంటి దేవుని కుమారుని యొక్క జీవిత అనుభవాలు నేటి మన అనుభవాలకు సాక్ష్యాలుగా, సాదృశ్యాలుగా పోల్చి ధ్యానం చేయుటకు దేవుడు అనుగ్రహించిన ఈ తరుణాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ రండి అందరం కలిసి ఈ 22వ కీర్తనలోని మరికొన్ని అంశములు ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన శ్రేయస్కరమైన శుభవర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. విశ్వాసిగా మా జీవిత ప్రయాణంలో కొనసాగుతున్నప్పుడు మేము ఎదుర్కొనే ప్రతి అనుభవానికి జవాబు నీ వాక్యం. ఆ భక్తుల జీవిత సాక్ష్యాలు, నీ కుమారుని యేసయ్య పొందిన శ్రమానుభవాలు నేటి మా జీవిత విశ్వాస ప్రయాణంలో మాకు శక్తిని అనుగ్రహించేవి, సేద తీర్చేవి. కనుక ప్రార్థన చేస్తూ ప్రార్థన ద్వారా నీ వైపు చూస్తుండగా మీరే మీ లేఖనాల్లోంచి మీ ఉపదేశం మా జీవితాలకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 22వ కీర్తన 15వ వచనం. 22వ కీర్తన 15వ వచనం. నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను, నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను. ఈ పోలిక ఒకసారి మనము ఆ కుమ్మరి అనుభవంలోనికి మనం వెళ్తే, కుమ్మరి ఒక పాత్రను చేయటానికి ఆయన జిగురు పదార్థం కలిగిన మట్టిని తీసుకుంటాడు. ఏ మట్టి అంటే ఆ మట్టిని తీసుకోడు, ఆ జిగురు లక్షణం కలిగినటువంటి ఆ మట్టిని తీసుకుంటాడు ఆయన. ఆ మట్టిని తీసుకుని ఆ మట్టిని చాలా చాలా స్మూత్ చేస్తాడుగా, చాలా మెత్తగా పిసుకుతాడు ఆయన. ఆ పిసికిన తర్వాత ఆ పిసికిన ముద్ద ఆయన ఆ సారె మీదకి తీసుకువచ్చి ఆ సారెని తిప్పుతూ తను అనుకున్న రూపాన్ని ఆ మట్టికి ఇస్తాడు. ఒక రూపం వచ్చిన తర్వాత ఆ ముద్దగా ఉన్నటువంటి ఆ సాఫ్ట్గా ఉన్నటువంటి ఆ పాత్రను కొన్నిసార్లు ఉష్ణోగ్రతలో ఎండబెడతారు, కొన్నిసార్లు కాలుస్తారు కూడా. వేడికి ఉష్ణోగ్రతకు అది తట్టుకుంటుంది. ఆ రీతిగా కాల్చబడిన తర్వాత అది గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత ఆ పాత్రను మన వాడుకలోనికి తీసుకుని వస్తారు. అది వంట పాత్ర కావచ్చు, లేకపోతే నీరు త్రాగే కుండ కావచ్చు, కూజా కావచ్చు, ఏదైనప్పటికీ కూడా. సో వివిధ ప్రాసెస్ మధ్య అది మెత్తగా పిసుకబడి, చదును చేయబడి, ఆ తర్వాత ఒక రూపంలోనికి తీసుకుని తేబడి, కాల్చబడి, లేకపోతే ఉష్ణోగ్రతలో పరీక్షించబడి, ఆ తర్వాత ఒక పిల్ల ఒక పాత్రగా తయారవుతుంది. సో ఇంతగా ఆ పాత్ర తయారు కావటానికి ఆ కుమ్మరి ప్రయాసపడతాడు.
కానీ ఆ పాత్రను తీసుకున్నవారు కుమ్మరి కావచ్చు, లేకపోతే కొనుక్కున్నవారు కావచ్చు, లేకపోతే వినియోగించేవారు కావచ్చు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఆ పాత్ర చేతిలోంచి కింద పడిపోతే ముక్కలు గిక్కలైపోతుంది. ఇంత ప్రయాసపడి, ఇంత శ్రమపడి, ఇంత పరీక్షించి ఆ పాత్రను వినియోగంలోకి తీసుకువస్తే కొన్ని కొన్నిసార్లు చిన్న అజాగ్రత్త ఆ పాత్ర ముక్కలవుతుంది. ఇక్కడ గమనించాల్సిన ఒక వాస్తవం ఏంటంటే, సారె మీద ఉన్నప్పుడు ఆ ముద్ద మెత్తగా ఉంటుంది కాబట్టి, మట్టి మెత్తగా ఉంటుంది కాబట్టి ఆ మట్టిని తిరిగి పిసికి తిరిగి ఇంకొక రూపంలోనికి తేగలదు. అనగా ఆ సారె మీద ఆ మట్టి ఒక రూపంలో రానప్పుడు, సహకరించినప్పుడు మట్టి ముద్ద కొన్ని కొన్నిసార్లు ఇరిగిపోతుంటుంది. దాన్ని మరలా కొంత నీరు కలిపి పిసికి మళ్ళీ పెడుతుంటాడు. సో సాఫ్ట్ టెండర్గా ఉన్నంత కాలము దాన్ని ఆ కుమ్మరి తన చేతులతో ఒక రూపాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకసారి ఒక రూపం వచ్చిన తర్వాత, అది ఎండిపోయిన తర్వాత, ఒక పాత్రగా తయారైన తర్వాత అది పగిలిపోతే తిరిగి అతుకబడదు, తిరిగి అతుకబడదు. గత కాలంలో మేము చిన్నగా ఉన్నప్పుడు కొన్ని మా పితరుల ప్రయోగాలు చూశాను. కొంతమంది సిమెంటు ఆ రంధ్రం దగ్గర సిమెంట్ పోయటానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది గుడ్డను పెడతారు. గుడ్డను బాగా ముద్దలాగా చేసి ఆ గుడ్డను పెడతారు. ఆ గుడ్డను దాటుకొని రాదు అనేది, అనగా చిన్న చిన్న కారుతున్నప్పటికీ కూడా ప్రవాహాన్ని ఆపడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. నేను ఆ రంధ్రాల గురించి మాట్లాడడం లేదండి. ఇక్కడ మాట్లాడిన మాట ఏంటంటే, ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను అని. నా బలమట ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను. సో అది పాత్రగా ఉన్నప్పుడు, ఒకసారి గమనించండి, పాత్రగా ఉన్నప్పుడు అది పగిలిపోకుండా ఉన్నప్పుడు ఆ పాత్రలో ఎంతటి నీరైనా వేయచ్చు, ఎంతటి ఉష్ణోగ్రతన. మనకు పొంతలు ఉంటాయి, ఒకసారి గమనించండి. పొంతలు పల్లెటూర్లలో కట్టెల పొయ్యి పెట్టినప్పుడు రెండు పక్కల రాళ్ళు పెడతారు, ఒక పక్క పొంత పెడతారు. ఆ పొంతలో నీరు కాగుతుంటుంది, ఆ నీటిని స్నానానికి వాడుతూ ఉంటారు. సో ఎంత వేడి కలిగినప్పుడు కూడా పాత్రగా ఉన్నప్పుడు ఆ పాత్రకి ఏం కాదు. అలాగే ఆ పాత్ర నిండు వరకు, అనగా పీకల వరకు కూడా నీళ్లు పోసినప్పటికీ కూడా పాత్రకి ఏం కాదు. అనగా పాత్ర పాత్రగా ఉంది కాబట్టి.
కానీ ఆ పాత్ర పనికిరాంది ఎప్పుడవుతుందంటే ఆ పాత్ర పగిలిపోయినప్పుడు, పాత్ర పాత్రగా లేకుండా పగిలిపోయినప్పుడు, చిల్ల పెంకు వలైనప్పుడు, అందులో ఆ ఏ వేడి చేసినా ఆ పాత్ర తిరిగి అతుక్కోదు, ఏ ద్రవ పదార్థాన్ని అందులో వేసినా నిలవదు. తిరిగి అతికించడానికి కుమ్మరి దగ్గర తీసుకెళ్ళి అయ్యా దీన్ని మరలా మెత్తగా చేసి మరి ఇంకొక పాత్రను చేయమని, కొన్నిసార్లు ఈ అల్యూమినియం వస్తువులు మనం అమ్ముతూ ఉంటాం ఉల్లిపాయలకు వాటికి, వాళ్ళే అవన్నీ తీసుకెళ్ళి మరలా ముద్ద చేసి ఇంకొక రీసైక్లింగ్ అంటారు కదండి. కానీ ఈ ఎండిపోయిన చిల్ల పెంకు అయినా ఈ మట్టి రీసైక్లింగ్కి పనికిరాదండి, రీసైక్లింగ్కి మట్టి పనికిరాదు. సో ఈ భక్తుడు ఈ పదాన్ని వాడటానికి, అనగా ఇంత లోతుగా భావాన్ని ఇచ్చే ఈ పదాన్ని వాడటానికి కదండి, నా బలము, my strength has gone wasted. ఇప్పుడు నాకు ఆ బలం లేదు, ఆ కాల్చబడే ఆ శ్రమను తట్టుకునే ఆ శక్తి నాకు లేదు. ఎంతటి భారానైనా మోయగలిగిన ఆ నిండుతత్వం నా దగ్గర లేదు. పెంకు అయిపోయాను, చిల్ల పెంకు అయిపోయాను. ఆ చిల్ల పెంకు అది గట్టిగా పట్టుకుంటే ఇంకా ముక్కలవుతుంది, ఇంకా గట్టిగా పట్టుకుంటే ముక్కలవుతుంది. ఒక చిన్న గట్టి పదార్థంతో కొడితే పిప్పి అవుతుంది, కానీ పనికిరాదు. నువ్వు పౌడర్గా చేసినప్పటికీ కూడా పనికిరాదు. సో నా బలము ఆ రీతిగా క్షీణించిపోయింది. అంటే బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ అండి. తన భక్తి, తన బలం గురించి ఏ రీతిగా ఇదైపోయిందో ఒక మాట చెప్పడానికి, it can be crushed into pieces, but it cannot be reused or recycled. నా బలము ఆ రీతిగా నిరుపయోగం అయిపోయింది, ఆ బలం ఇంకా పనికి రాదు, నా బలము అనుకున్నది ఇంకా పనికి రాదు. అలాగే మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని కొన్ని అనుభవాల్లో, ముఖ్యంగా శ్రమ అనుభవాల్లో, నా డబ్బు అన్నది నాకు పనికిరాదు, కొన్నిసార్లు పనికి రాకుండా అయిపోతుంటుంది. నా జ్ఞానం పనికిరాదు, నా శక్తి పనికిరాదు, నా సామర్థ్యం పనికిరాదు, నా వారన్నవారు పనికిరారు, ఎవరు నన్ను ఆదుకోలేరు, కాపాడలేరు. సో నేను ఎంత బలవంతుణ్ణి, ఎంత జ్ఞానవంతుణ్ణి, ఎంత ధనవంతుణ్ణి అయినప్పటికీ కూడా, ఈ మధ్యకాలంలో కొంతమంది ధనవంతులు వెళ్ళిపోయారు, వారి ధనం వారి ప్రాణాన్ని కాపాడలేకపోయింది. ఒక మంచి వ్యక్తి రతన్ టాటా గారు ఈ మధ్య వెళ్ళిపోయారు.
సో తనకు ఎంత ఆస్తి ఉందో మనకందరికీ తెలుసు, వర్ణించాలి లేకపోతే లెక్కించ వీల్లేనంతగా ఉంది. వారసులు లేరట, నాకు తెలీదు పూర్తిగా వివరాలు. బట్ తన ప్రాణాన్ని కాపాడుకోగలిగాడా? లేదు కదా. కాబట్టి ఎటువంటి బలవంతుడైనప్పటికీ కూడా ఒకనాటికి బలహీనత కలుగుతుంది. మల్లయోధులు చాలామంది, మైక్ టైసన్ లాంటి వాళ్ళు, మహమ్మద్ అలీ లాంటి వాళ్ళు, మంచి మంచి బాక్సర్స్ బలవంతులు ఉన్నారు. కానీ కొంతకాలానికి బలము క్షీణించిపోయింది. ఆ బలము దేనికి పనికిరాదు, దేనికి పనికిరాదు. బరువు తప్ప బలం కాదు అది. బరువు పెరుగుతాం తప్ప బలం కాదు అది. సో శక్తిహీనత కలుగుతుంది, బలహీనత కలుగుతుంది. ఆ బలము శాశ్వత కాలం కాదు. కానీ భక్తిహీనత కలగకూడదు. బలహీనతలో తిరిగి బలం పుంజుకోవడం కష్టం. కానీ భక్తిహీనత కలిగినప్పుడు దేవుని ఆశ్రయించి తిరిగి నీవు భక్తిగల వానిగా తిరిగి మారగలిగిన అవకాశాన్ని దేవుడిచ్చాడు. అది సిలువలో. ఎందుకంటే మనిషి ప్రథమ ఆదాము ద్వారా చేసిన పాపాన్ని బట్టి, అవిధేయతను బట్టి మనిషి జీవితం అంతా కూడా ఆ చిల్ల పెంకు వలె అయింది. అటువంటి జీవిని తిరిగి బ్రతికించటానికి, అటువంటి జీవికి తిరిగి ప్రాణం పోయటానికి, అటువంటి మరణపు స్థితిలో ఉన్న మనిషిని తిరిగి మృత్యుంజయుడు చేయటానికి ఆ నిత్యరాజ్యంలో స్థలములు సిద్ధపరిచిన ఆ దేవుడు మన కొరకు మరణాన్ని స్వాగతించాడు. సో దావీదు మాటల్లో నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను అంటాడు. ఆ తర్వాత మాటలు కూడా మనం గమనిస్తే, నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది. నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది అనగా ఎక్సెసివ్ థర్స్ట్. ఎక్సెసివ్ థర్స్ట్ అంటే ఆ శిలువ మీద యేసుప్రభు వారు మాట్లాడిన మాట, నేను దప్పిగొనుచున్నాను. సో థియాలజికల్ దృక్పథంలో వేరే భావం ఉంది, కానీ వాస్తవంగా గమనిస్తే అనగా భౌతిక దృక్పథంలో శారీరక శ్రమ నేపథ్యంలో ఆ రాత్రి ఆయన గెత్సెమనేలో పట్టబడిన నాటి నుంచి మరి మధ్యాహ్నం 3 గంటల వరకు తన ప్రాణాన్ని విడిచేంత వరకు కూడా శరీరంలోంచి ఆ శరీరంలో ఉన్న ద్రవ పదార్థం అంతా కూడా రక్తం రూపంలో కావచ్చు, చెమట రూపంలో కావచ్చు, ఆ ద్రవ పదార్థం అంతా కూడా బయటికి పోతుంది. ఒక గంట సేపు మనము ఎండలో నడిస్తే వెంటనే మనము గ్లాసులు గ్లాసులు నీళ్ళు తాగుతాం.
సో ఆ దప్పిక కలిగిన అనుభవాన్ని చివరికి ఆయన చనిపోయాడన్నది నిర్ధారణ చేసుకోవటానికి పక్కలో బల్యంతో పొడిస్తే రక్తము నీరు కారిపోయింది. He emptied everything. ఆయన శరీరంలోంచి కనీసం కనీసం కొంతైనా ద్రవ పదార్థం లేకుండా మొత్తం కూడా ఆయన మన కొరకు ధారపోశాడు. సో నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. ఈ మాట రేపు కూడా జ్ఞాపకం చేసుకుందాం, సమయం లేదు కాబట్టి. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. ఆ శిలువ మీద దేవుని కుమారుడన పడిన యేసయ్య పడిన ఆ శ్రమ అనుభవాన్ని దావీదు ప్రవచనాత్మకంగా తెలుపుతూ చెప్పిన మాటలు. దావీదు జీవితం ఇంతటి శ్రమలు లేవండి. కాబట్టి నిన్న కూడా చెప్పాను, it's a prophetical information given to David and through David to us. దేవుని కుమారుడు దావీదు కుమారుడుగా జన్మించి పొందబోయే శ్రమల గురించి దావీదుకు ముందుగానే మర్మాత్మకంగా తెలపబడిన సత్యం. మరి ఆనాడు దావీదు గ్రహించాడో లేదో తెలీదు. బహుశా గ్రహించి ఉంటే దావీదు అప్పుడే విలపించి ఉండేవాడు, విజ్ఞాపన చేసి ఉండేవాడేమో, ప్రభా వద్దయ్యా నా కుమారునికి అని. అది మర్మము ఆనాడు, మనకు అది ప్రత్యక్షత. అది తెలిసి కూడా మనలో పరివర్తన కలగకపోతే మనల్ని ఏ రీతిగా భావించాలో, ఆ ప్రభు ఏ రీతిగా భావిస్తాడో ఒకసారి ఆలోచించండి. మన కొరకు అంతటి శ్రమను అనుభవించిన ఆ దేవుని విషయంలో మనము ఎంతగా శ్రద్ధ వహించాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపా మహదైశ్వర్యాన్ని బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలోంచి ఒక్కొక్కటిగా మీరు బోధిస్తున్న మర్మములు, సూచనలు, సందేశాలు జ్ఞాపకం చేసుకుంటూ వాటి ద్వారా మా జీవితాన్ని పరిశోధించుకోవటానికి, పరిశీలించుకోవటానికి, పరీక్షించుకోవటానికి, పరిరక్షించుకోవటానికి మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక.